మన విజయవాడలో అందరికీ ఉపయోగపడే ఒక గొప్ప హాస్పిటల్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ ఓపీ కేవలం యాభై రూపాయలు మాత్రమే. షుగర్ టెస్ట్ అయితే ట్వంటీ రూపీసే. చాలా తక్కువ రేట్లో ఈసీజీ అండ్ ఎక్స్రే సదుపాయం కూడా ఉంది. వంద రూపాయల వాల్యూ గల టాబ్లెట్స్ సుమారు ఇరవై రూపాయలు తీసుకుంటారు. అందుకే ముందుగా ఈ రీల్ అయితే సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఈ హాస్పిటల్ పేరు వరుణ్ హెల్త్ సెంటర్. ఇది విజయవాడ బందర్ రోడ్ లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్ స్ట్రీట్ లో ఉంటుందన్నమాట. నవరత్నం కేశవరావు చారిటబుల్ ట్రస్ట్ అంటే వరుణ్ గ్రూప్ వాళ్ళు పెట్టారు ఇది. ఇక్కడ జనరల్ ఫిజిషియన్, ఎముకల వైద్య నిపుణులు, షుగర్ వైద్య నిపుణులు, స్త్రీల వైద్య నిపుణులు, పిల్లల వైద్య నిపుణులు, కంటి వైద్య నిపుణులు, ఇలా చాలా మంది డాక్టర్స్ అయితే అందుబాటులో ఉంటారు. ఇక్కడ మెడిసిన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. అలాగే వీళ్ళ దగ్గర వైద్య పరీక్షలు, బ్లడ్ టెస్టులు ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఇంకా ఇక్కడే కాకుండా వైజాగ్, గాజువాక, శ్రీకాకుళం, భీమిలి, నర్సీపట్నం, నిడుమోలు, చోడవరంలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర షుగర్ టెస్ట్ ఇరవై రూపాయలు, అలాగే C B P eighty rupees, digital x-ray వచ్చేసి వంద రూపాయలు తీసుకుంటారు. Lipid profile one twenty, liver function test one fifty rupees అనమాట. సో చూసారా, చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఈ హాస్పిటల్ గురించి చాలా మంది తెలియక వేరే హాస్పిటల్స్కి వెళ్ళి చాలా డబ్బులు అయితే పోగొట్టుకుంటున్నాము. ఈ విషయాన్ని తెలియని వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ట్రీట్మెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. హాస్పిటల్ కూడా చాలా బాగుంటుంది. Thank you.